అందరికీ జై భీములు, జై మాదిగ. నా పేరు Boini Yellesh మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు సాక్షి దినపత్రికల్లో ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు అనే వార్త రావడం జరిగింది. ఆ వార్తను పరిశీలించగా ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన ప్రక్రియ ఎమ్మెల్యేలకు అప్పచెప్పడం జరుగుతుందని చెప్పి ఉంది. ఇంకో వార్త ఏంటంటే ఈ ఇళ్ల ఎంపికలో ఎమ్మెల్యేలది కీలక పాత్ర అనే అంశం కూడా ఉంది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయాంలో, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఇందిరమ్మ ఇల్లు కేటాయించిన కలెక్టర్ అధ్యక్షతన ఇల్లు కేటాయించడం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని ఎమ్మెల్యేలకు ఇవ్వడం వల్ల తీవ్రంగా ఉద్యమాలు జరిగినాయి. ప్రభుత్వం వెంటనే డబుల్ బెడ్రూమ్ ఎంపిక కలెక్టర్కు, జిల్లా కలెక్టర్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఈ ఎంపికలో 20% మంది నిరుపేదలకు న్యాయం జరిగింది. కావున రేపు జరిగే క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపై దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరో విషయం ఏంటంటే ఎన్నికలకు ముందు దళిత బంధు రద్దు చేసి అభయహస్తం పథకాన్ని ప్రవేశపెడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియ కూడా తొందరగా మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం. తక్షణమే రేపు జరిగే క్యాబినెట్ సమావేశంలో దళిత బంధు మరియు ఇందిరమ్మ ఇళ్ల సంబంధించిన విషయంపై పూర్తి సమాచారం ప్రభుత్వం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరొకటి ఏంటంటే ఈరోజు సాక్షి పేపర్లో వచ్చిన వార్తపై కూడా ప్రభుత్వం స్పందించాలని చెప్పి కోరుతున్నాం. మరియు ఇప్పుడు సంపత్ గారు మాట్లాడతారని చెప్పి తెలియజేస్తున్నాం.